C M R Ashadham Shravanam super sale up to sixty six percent off, one plus one offers, combo offers, ఇంకా మరెన్నో.
రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి ఈడీ నోటీసులు జారీ చేసింది. సుమారు మూడు వేల కోట్ల లోన్ ఫ్రాడ్, మనీ లాండరింగ్ కేసులో నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఐదున విచారణకు హాజరు కావాలంటూ ఈడీ అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. జులై ఇరవై నాలుగున Prevention of Money Laundering Act కింద అనిల్ అంబానీకి చెందిన మొత్తం యాభై కంపెనీలు, ఇరవై ఐదు మంది బిజినెస్ పార్ట్నర్స్ ఇళ్లపై ఈడీ సోదాలు చేసింది. అంబానీ గ్రూప్ కంపెనీల ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ముప్పై ఐదు ఆఫీసుల్లోనూ ఆకస్మిక దాడులు చేసింది. మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ సోదాల్లో కీలక డాక్యుమెంట్స్తో పాటు హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈడీ దర్యాప్తులో భాగంగా ఎస్ బ్యాంకు నుంచి రిలయన్స్ గ్రూప్ కంపెనీలకు మూడు వేల కోట్ల రుణాలు తీసుకుని అక్రమంగా షెల్ కంపెనీలకు మళ్లించిన అంశంపై దృష్టి సారించింది. లోన్ మంజూరుకి ముందు ఎస్ బ్యాంక్ ప్రమోటర్ల ఖాతాలకు లంచం రూపంలో నిధులు బదిలీ అయినట్టుగా ఆరోపణలున్నాయి. ప్రస్తుతం లోన్ మంజూరు back dated credit approval memorandums అంశాలను అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్లో కార్పొరేట్ రుణాలు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మూడు వేల ఏడు వందల నలభై రెండు కోట్ల అరవై లక్షల నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై కోట్ల ఎనభై లక్షలకు పెరగటం అనుమానాస్పదంగా ఉన్నట్టుగా తేలింది. Reliance mutual fund Yes Bank additional tier one బాండ్లో రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల పెట్టుబడి, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన పదివేల కోట్ల రుణం మళ్లింపు, రిలయన్స్ కమ్యూనికేషన్స్తో కెనరా బ్యాంకుకు సంబంధించిన ఒక వెయ్యి యాభై కోట్ల మోసం కేసుపై కూడా దర్యాప్తు కొనసాగుతోంది.